ఎల్గూ నమస్కార వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ చాలా ఈ బ్లగలి నేను యవర చికన్ సర్ఫార్ మాక్తీ అంత నిన్న జేర్ మాకొతీ సో నీళ్ళు ఒన్ కేజి చికన్న తగం అదే ఎరడు ఆనయన్ కట్మాకీ ఒన్ బుల్లి స్వల్ప శుంఠి కాయ మరి ఒం టమాటో కొత్తిబరి సొప్పు పుదీనా సొప్పు నా మన గరం మసాలే ఒం స్పూన్ హాడు చికన్ వాష్ మాకు కట్ మిరం ఆనయను మే బి మరి శుంఠిన ఆవే తోర్స్త అసే హాకొతాదిని వన్ స్పూన్ అరశుణ నేను నీవే యూజలి ఎలా చికన్ హాక్తారా చికన్గా హాక్తాయి ఇదే ఋబ్కొతల సో నన్ను ఇవ్వగల హాకొతీ కుక్కర్ే స్వల్ప ఎన్నె హాకుతీ చికన్గా తు ఎన్నె హాకీలో సో నేను స్వల్పే హాకీ అన్న వెళ్ళి శుంఠి రుబ్ొ అదే స్వల్ప హాక్తీని ఎన్నె కది ఇలా అన్న మరి చికన్ హాకీ రుచికి తు నిష్ అసూ ఉప్పు అది రుబ్బిట్కల్ అదన్నాకీ థర్ ఫుల్ మిక్స్ మాట్ అది ఫుల్ నీరె డ్రై ఆగోవర్గూ ఇదే థర మిక్స్కో నేను కుక్కర్తో ఉల్లి అదన ఉల్టా ఇట్బట్టు ఆ థర్ ఫుల్ మీరు డ్రై ఆగర్గూ ఉంటేనే నప్పే యారు నేర్లేం తగోన్కుంటారంటే తంద వాష్ మతాయి డాబిటిక్ పేషెంట్స్కి అది తుంబ ఒళ్ళు నరెలా కయ్యి అనే టు టూ స్పూన్ ధనియా పుడి వన్ స్పూన్ ఖార పుడి కన్సిస్టెన్సీ నోడ్క మీరు హాకే నిష్ బో అస్టూ హాకీ ప్లేట్ను క్లొస్ మారి ఇోడి ఎల్ మలగరే అది అవునందే ఇల్లు మలగదారు ఇబ్బు ననగ చికన్ మరకి ఎల్ప్మాత ఇప్రేటోతీని ರುಬ್ಕೊಂಡ್ಮೇಲೆ ಕುಕ್ಕರ್ ತ್ರೀ ಟು ಫೋರ್ ವಿಷಲ್ ಹಾಕಿರುತ್ತಲ್ಲ ಮತ್ತು ಅದಕ್ಕೆ ಈ ರುಬ್ಕೊಂಡಿರೋಕಿ ಒಂದು ಟೆನ್ ಫೈವ್ ಟು ಟೆನ್ ಮಿನಿಟ್ಸ್ ಕುದಿಸ್ತೀನಿ ಕುದಿಸಾದ್ಮೇಲೆ ಸಾಂಬಾರು ರೆಡಿ ಆಗುತ್ತೆ ನಿಮ್ಗೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ನೀರು ಹಾಕೋಬೋದು ಇವಾಗಲೂ ಹಾಕಿ ಕುದಿಸಿ ನಾವು ಈ ಥರನೇ ಮಾಡೋದು ನಿಮ್ಮ ಕಡೆ ಯಾವ ಥರ ಮಾಡ್ತೀರ ಅಂತ ಕಮೆಂಟ್ಸು ಅಲ್ಲಿ ಅವರು ನಮ್ಮ ಅಣ್ಣನ ಮಗಳು నాలు ఈ థర్ ఏనా తరలే మతాయితీ హెలా ముగసి సో ఫస్ట్ టైమ్ అంతా నన్ను జస్ట్ పాపదొంది పిక్కు యాడ్మీ అసే ఇది సాంబార్ రెడీ అయితే ఏనా చేంజస్ ఇది కమెంట్ బాక్సీ కమెంట్ మి నేం మాకుతీడిో ఇష్ట ఆగే లైక్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ మన మరిబేది ఇదే థర సపోర్ట్ మాతీ థ్యాంక్ యూ వాచింగ్